మన ప్రజాస్వామ్యంలో ఏ ఒక్కరికీ అన్యాయం జరగొద్దని ఫోర్ నైంటీ ఎయిట్ ఏ చట్టాన్ని ప్రవేశపెట్టారు. దీన్ని ఆసరాగా తీసుకుని ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి చేరాలి, కాని నీచస్థాయికి దిగజారుతున్నారు స్త్రీమూర్తులు కొందరు. ఆడాళ్లు మగాళ్లతో కాప్రాలు మానేశారు. స్విగ్గీ, జొమాటోతో సంసారం చేస్తున్నారు. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వలన కుప్పకూలిన కాపురాలెన్నో. భార్యలకు బలైపోయి, బందీలై, బానిసలుగా బ్రతుకుతూ మూగవాళ్లుగా మిగిలిపోయిన మగాళ్లెందరో. ఒక పెళ్లి చేసుకోవాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. కాని విడిపోవడానికి ఎన్నో రోజులు పట్టడం లేదు. తాళికున్న విలువ తుంగలో కలిసిపోయింది. పెళ్లికున్న అర్థం అనర్థంగా మిగిలిపోయింది. భార్యలకు బానిసలుగా బ్రతుకుతున్న భర్తమహాశయులారా, ఇంకెన్నాళ్ళీ సంకెళ్ళు? రండి, కదిలిరండి, పదండి ముందుకి, పదండి పోదాం. పోయేదేముంది, పోరాడ్దాం. కష్టాలు తీరేదాకా, బ్రతుకులు మారేదాకా, మళ్లీ మనం మగాళ్లగా నిలబడేదాకా.
Thanks for watching. Please like, share, comment, follow, and subscribe. Ravi Writings.